డిసెంబర్ 4న ఏపీ మంత్రివర్గ సమావేశం, ఉద్యోగులకు శుభవార్త వచ్చే అవకాశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశానికి తేదీ ఖరారైంది. డిసెంబర్ 4వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కేబినెట్ భేటీ నిర్వహించనున్నారు. రాష్ట్ర సచివాలయం మొదటి బ్లాక్లో ఉదయం 11 గంటలకు ఈ సమావేశం ప్రారంభం కానుంది. ఈ క్రమంలో ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ రాబోతుందన్న విశ్వసనీయ సమాచారం. కేబినెట్ భేటీలో చర్చించనున్న కీలక అంశాలు. ఈసారి మంత్రివర్గ సమావేశం ఉద్యోగులతో పాటు పలు విభాగాలకు సంబంధించిన కీలక అంశాలను చర్చించనున్నట్లు సమాచారం. ముఖ్యంగా వీటిపైన చర్చించే అవకాశం ఉంటుంది. మధ్యంతర వేతన సవరణ ఐఆర్ ప్రకటనకు భారీ అవకాశాలు ఉన్నాయి. విశ్వసనీయ వర్గాల ప్రకారం ఈసారి 23% లేదా దాని కంటే ఎక్కువ ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల 5% ఐఆర్ ప్రకటించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోనూ పెంపు ప్రకటించే అవకాశం ఉంటుంది. పీఆర్సీ, పే రివిజన్ కమిషన్, కొత్త పీఆర్సీ కమిటీ ఏర్పాటుపైన కూడా ఈ భేటీలో చర్చించనున్నారు. పీఆర్సీ సంబంధించి పెండింగ్ అంశాలను ప్రభుత్వం వేగంగా పరిష్కరించాలని భావిస్తుంది. పెండింగ్ బకాయిలు చెల్లింపులు, ఉద్యోగులు పెండింగ్ బకాయిలపై కూడా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఇక వీటిపై కూడా కీలకంగా చర్చించే అవకాశం ఉంది. విద్యాశాఖకు సంబంధించిన ప్రతిపాదనలు, డిసెంబర్ 7న విద్యాశాఖలో పేరెంట్స్ మీటింగ్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో విద్యాశాఖలో మార్పులు, అభివృద్ధిపై ప్రణాళికలపై కూడా మంత్రివర్గం చర్చించనుంది. ఇక తర్వాత చూస్తే రాష్ట్ర ఖజానా పునరుద్ధరణ, కొత్త వేతన సవరణ, పెండింగ్ బకాయిల చెల్లింపు, రాష్ట్ర ఖజానాపై పడే భారంపైన అధికారులు ప్రత్యేక కసరత్తు నిర్వహిస్తున్నారు. అలాగే ఆర్థిక పరిస్థితుల సమీక్ష కూడా జరిగే అవకాశం ఉంది. రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో సూచనల ప్రకారం ఆదాయ వనరులను సద్వినియోగం చేసే మార్గాలపై చర్చకు అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలు. ఈ సమావేశానికి ముందు అన్ని శాఖల ప్రభుత్వ కార్యదర్శులు మరియు ముఖ్య కార్యదర్శులు తమ ప్రతిపాదనలు సోమవారం సాయంత్రం 4 గంటల్లోగా సాధారణ పరిపాలనా శాఖకు అందజేయాలని సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. అన్ని ప్రతిపాదనలు సమీక్షించిన తర్వాత కేబినెట్లో చర్చకు తీసుకెళ్లనున్నారు. ఉద్యోగులు కోటి ఆశలు. గత కొన్ని మంత్రివర్గ సమావేశాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అంశాలు పెద్దగా చర్చకు రాకపోవడం ఉద్యోగుల్లో నిరాశ కలిగింది. కానీ ఈసారి పీఆర్సీ, ఐఆర్, పెండింగ్ బకాయిలు పరిష్కారం వంటి కీలక అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలుస్తుంది. ఇక చూస్తే ఉద్యోగులు ఈ సమావేశం నుండి అనేక శుభవార్తల కోసం ఎదురు చూస్తున్నారు. మధ్యంతర వేతన సవరణతో పాటు పెండింగ్ అంశాల పరిష్కారం ఉద్యోగులకు ఆర్థిక భరోసాను కలిగించనుంది. తెలంగాణ ప్రభుత్వం తాజా నిర్ణయాలను దృష్టిలో ఉంచుకొని ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు మరింత అనుకూలమైన ప్రకటనలు చేయనుంది. డిసెంబర్ 4న జరిగే ఈ సమావేశం రాష్ట్ర రాజకీయాలకు, ఉద్యోగులు భవిష్యత్తుకు కీలక మలుపు తీసుకురాబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తీసుకునే నిర్ణయాలు ప్రజలకు, ఉద్యోగులకు ఉపయోగపడే విధంగా ఉండాలని అందరూ ఆశిస్తున్నారు.